ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, సో ఒక వేరియేషన్ చెప్తాను. ఒక హ్యాండ్సమ్ బాయ్ ఉన్నాడు, మంచి కలర్ ఉన్నాడు. ఇంకొక హ్యాండ్సమ్ బాయ్ కాదండి, కలర్ లేడు, సో నార్మల్గా ఉన్నాడు. ఒక పర్సన్ ఒక పర్సన్ చూస్తే ఎలా ఉంటుందంటే సూపర్ హ్యాండ్సమ్గా ఉన్నాడు అని ఒక ఫీలింగ్ ఉంటుంది జనరల్గా. అలాగే ఇంకొక పర్సన్ చూస్తే అరే యావరేజ్గా ఉన్నాడు, బ్లాక్గా ఉన్నాడు, సో ఒక నార్మల్గా ఉన్నాడు అని ఒక ఫీలింగ్ ఉంటుంది. ఓకేనా? ఒక టూ టైప్స్ ఆఫ్ మ్యాన్స్ని, జెంట్స్ని కానీ పర్సన్స్ కానీ మనం చెప్తాం, అది లేడీ అయినా జెంట్ అయినా కానీ. సో కాబట్టి హ్యాండ్సమ్గా ఉన్నాడని అతని మనసు మంచిగా ఉండదని మనం గ్యారంటీ చెప్పలేము. హ్యాండ్సమ్గా లేడని నల్లగా ఉన్నాడు, యావరేజ్గా ఉన్నాడు, నార్మల్గా ఉన్నాడు, బ్లాక్గా ఉన్నాడని అతని మనసు మంచిది కాదని మనం చెప్పలేము. గుర్తుపెట్టుకోండి. చాలామంది పై రూపాన్ని చూసి ఆశపడి ఆశపడి మంచి ఫిజిక్, మంచి బాడీ, మంచి handsome, height, weight, colour super, చాలా సూపర్గా మెయింటైన్ చేస్తున్నాడు కారు, ఇలాగ మనం పొరపడతాం. వాళ్ళ మనసులో మనసులో విషం ఉండొచ్చు, నేను ఉండిద్దని చెప్పడం ఉండొచ్చు. బట్ అలాగే హ్యాండ్సమ్ లేకుండా బ్లాక్గా సామన్సాయిగా ఉన్నవాళ్ళు మనసు చాలా స్మూత్గా ఉంటుంది, మంచి మనసు ఉండొచ్చు, మంచి మనసు ఉండొచ్చు. ఎందుకంటే అతను పైకి దేవుడిచ్చిన రూపం అది, పైకి అలా బ్లాక్గా అందవిహీనంగా అసలుకి మీకు యావరేజ్గా ఉండొచ్చు, కానీ అతని మనసు చాలా వెన్న, అతని మనసు చాలా స్వీట్గా ఉంటుంది, మంచి మనస్తత్వం, హెల్ప్ చేసే మనస్తత్వము, సో సిచ్యువేషన్ బట్టి రియాక్ట్ అయ్యే మనస్తత్వము, మానవత్వం ఎక్కువ ఉండొచ్చు, మానవత్వపు విలువలు ఉండొచ్చు, హ్యూమన్ బిహేవియర్ ఉండొచ్చు, గుడ్ క్యారెక్టర్ ఉండొచ్చు. సో కాబట్టి మన సమా సొసైటీలో గుడ్ పర్సన్స్ అంటే మీకు మంచి హ్యాండ్సమ్గా ఉన్న వాళ్ళకి మంచి మనసు ఉండకపోవచ్చు, హ్యాండ్సమ్గా లేని వాళ్ళకి మంచి మనసు ఉండొచ్చు. సో కాబట్టి మనకు హ్యాండ్సమ్గా ఉన్నవాళ్ళు కావాలా, పై పై అందంతో తర్వాత ఇబ్బంది పడుతూ తర్వాత అతని మనసు బాగా మనసులో ఏవేవి ఉండి నువ్వు లైఫ్ లాంగ్ ఇబ్బంది పడటం కావాలా? హ్యాండ్సమ్గా లేకపోయినా మంచి మనసున్న వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి అతనితో జీవితాంతం హ్యాపీగా ఉండగలవు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా హ్యాండ్సమ్గా ఉన్నవాళ్ళు మంచి మనసు ఉండకపోవచ్చు, హ్యాండ్సమ్గా లేని వాళ్ళకి మంచి మనసు ఉండొచ్చు. ఓకే, సో కాబట్టి ఈ వేరియేషను ఎవరైతే ఉన్నారో మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కానీ, లవ్ చేసుకునే వాళ్ళు కానీ, సో ఎవరైనా కావచ్చు, సో వాళ్ళకి ఈ యొక్క పాయింట్ అర్థమవుతుంది. సో కాబట్టి హ్యాండ్సమ్గా ఉన్న వాళ్ళ మనసు మనసు హ్యాండ్సమ్గా లేని వాళ్ళ మనసు ఒక్కసారి బేరీ చేసుకోండి. దాన్ని బట్టే మీరు స్టెప్ వేయండి, దాన్ని బట్టే మీరు ముందుకు వెళ్ళండి. మీరు మ్యారేజ్ చేసుకోవాలా, లవ్ చేయాలా, సో వాళ్ళతో జీవితం అంతా మనం నడవాలా అన్నది మీకు చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. కాబట్టి మంచి మనసున్న యావరేజ్గా ఉన్న ఈ పీపుల్తో బెటర్ అనమాట. మంచి మనసు లేకుండా హ్యాండ్సమ్గా ఉన్న ఆ పర్సన్తో చాలా ప్రాబ్లం, జీవితాంతం నువ్వు ఇబ్బంది పడతావు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.